ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బాగా ఉంగొంగి నమస్కారాలు పెడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు ఒక మూడు పోలీస్ కార్లు వెనక ఒక పది పోలీస్ కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఓ పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని తుపాతిలు ఒక పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని సెకలు వేపితే మామూలు పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్గా అలా రాను రాను ఏమైపోతుందంటే ఇంటో మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేప్పుడు పెడతారా గొట్టం ఏంటండి నోట్ గొట్టం పెడతారు బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ ఎనలైజర్ అసెంబ్లీ గేట్ కార్డ్ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది